మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విలేకరులతో చిట్చాట్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య చాలా విభేదాలు ఉన్నాయన్నారు. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ప్రధానితో పాటు అనేక అంశాలపైన విభిన్న అభిప్రాయాలు ఉన్నాయన్నారు. అదాని సంస్థల అక్రమాలపైన హిండెన్బర్గ్ ఇచ్చిన నివేదికపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేయించాలని తాము ముందు నుంచి డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. పది సంవత్సరాల పాటు తమ మెడ మీద కత్తి పెట్టినా సరే అదానీని రాష్ట్రంలోకి రానివ్వలేదన్నారు. ప్రధాని విద్యుత్ మీటర్లను, అదాని బొగ్గును తెలంగాణలోకి రానియలేదని తెలిపారు. కానీ Congress పార్టీ అధికారంలో ఉన్న రాజస్థాన్, తెలంగాణలో అదాని వ్యాపారాలు చేస్తున్నారన్నారు. పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల మేరకు అదానితో పెట్టుబడులకు సంబంధించి రేవంత్ రెడ్డి స్వయంగా ఎంఓయూ కుదుర్చుకున్నాడన్నారు. అసలు అదాని మంచివాడా చెడ్డవాడా అనే విషయాన్ని రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు కూర్చొని తేల్చుకుని తమ అభిప్రాయం చెప్పాలని డిమాండ్ చేశారు. రుణమాఫీపైన తదుపరి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రుణమాఫీ పూర్తయ్యేదాకా Congress పార్టీ పైన పోరాటం చేస్తామని, గ్రామస్థాయిలో కూడా రుణమాఫీపై పోరాట కార్యక్రమాలను చేపడతామని అన్నారు. తెలంగాణ ఉద్యమ కాలంలో చేసిన అన్ని రకాల నిరసనలు మళ్లీ చేస్తామని చెప్పారు. Congress పార్టీ రుణమాఫీ చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతుందనుకోవటం లేదని కేటీఆర్ అన్నారు. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా ఆ పార్టీ పరిస్థితి తయారైందని అన్నారు.